ఏంటి వీడు ఫోన్ కింద పడేస్తున్నాడు అనుకుంటున్నాడా? ఈ మొబైల్ ఫోన్ మోస్ట్ అఫోర్డబుల్. దీని ధర వింటే మీరు నిజంగా మీరైతే షాక్ అవుతారు. ఎందుకంటే అంత చవకగా మనకి ఫోన్ రావడం జరుగుతుంది. సుమారుగా రెండున్నర లక్షల సార్లు ఇలా ఈ ఫోన్ కింద పడ్డా కానీ ఇది డ్యామేజ్ అవుదంట అన్ని డైరెక్షన్స్ లో. సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ కి సంబంధించినటువంటి H D plus display, ninety hertz screen refresh rate తో ఇది రావడం జరుగుతుంది. డైనమిక్ బార్ కూడా ఉంటుంది. చార్జ్ చేసినప్పుడు వాకింగ్, డేటా ఇట్లాంటి వాటి అన్నిటిని మనం ఇందులో చూసుకోవచ్చు. And three plus three G B of RAM, అలాగే sixty four G B of storage తో మనకి ఇది రావడం జరుగుతుంది. Android fourteen out of the box, rear thirteen megapixel camera, అలాగే ఫ్రంట్ కూడా మనకి ఎయిట్ మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరాతో పాటు side mounted fingerprint scanner, five thousand m A h of the battery and dual stereo speakers తో మనకి ఇది రావడం జరుగుతుంది. అండ్ ఇంతేకాదు, దీంట్లో మనకి I P fifty four splash resistant కూడా సపోర్ట్ చేస్తుంది. అవతల వాళ్ళకి తెలియకుండా కాల్ రికార్డ్ కూడా చేసుకోవచ్చు. ఇంతకీ దీని పేరు అనుకుంటున్నారా? Infinix Smart nine H D. Just కేవలం ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి దొరుకుతుంది. సో ఇంట్లో పెద్దవాళ్ళకి అలాగే మన ఫాదర్ మదర్ కావాలనుకుంటే have a look on this.